7 నెలల్లో మన అభివృద్ధి కార్యక్రమాలు, సిమెంట్ రోడ్లు, బీటీ రోడ్లు అన్ని కూడా ఎన్ఆర్జీఎస్ నిధులతో నరేంద్ర మోడీ గారి సహకారంతో, పవన్ కళ్యాణ్ గారి ఆలోచన మేరకు, చంద్రబాబు నాయుడు గారి అనుభవంతో ఈ కూటమి ప్రభుత్వాన్ని నడపడం, అన్ని చోట్ల కూడా కనీసం ఒక రోడ్డు తట్టమట్టి కూడా వేయలేని అసమర్థులు ఇవాళ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతాం సిగ్గుగా ఉంది. రోడ్డు అమ్మట వెళ్తే కుక్కలు చాలా మురుగుతాయి. అలాంటి కుక్కలు మురిగిన దానికి సమాధానం చెప్పుకుంటూ పోతే ఏ పని ఎదరికెళ్ళదు. కాబట్టి మనం పని చేయడానికి మీరు ఓట్లు వేశారు. ఆ ఓట్లని మీకు పని చేయడానికే నేను వాడుతున్నాను తప్ప నా సొంత పని నేను దేనికి వాడుతున్న విషయం ఈ ఊళ్ళో అందరికి చిన్నపిల్లలు కూడా చెప్తారు. ఒక స్టేడియం విషయంలో కానీ, ఏదైతే ఇండోర్ స్టేడియం కానీ, క్రికెట్ స్టేడియం కానీ, స్విమ్మింగ్ పూల్ కానీ, అది మా సొంత పనిలాగా అన్నయ్య తాతాజీ గారిని, అన్నయ్య ఏమైనా డబ్బులు ఉంటే ఎవరైనా ఉంటే ఇప్పించు, లేకపోతే ఎవరైనా డబ్బులు ఇస్తే ఆ స్టేడియం చేద్దాం, లేకపోతే అలాగా అందరినీ అడిగి వాళ్ళతోనే డబ్బులు ఇచ్చి వాళ్ళతోనే ఫోటోలు తీయించి ఆ పనులు చేయంటే నోటికి ఏమొస్తే అది మాట్లాడతాడు.
డొనేషన్ ఇప్పించమని.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? 24 మర్డర్లు జరిగినాయా? పట్టరా, ఎవడు చచ్చిపోయాడు? తాడేపూడిలో నో ఎఫ్ఐఆర్ పోలీసింగ్ చేయాలని చెప్పి ఎక్కడ కూడా గొడవ ఫ్రెండ్లీ పోలీసింగ్ చేస్తున్నావు. నీకులాగా అమాయకులు తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో కొట్టేది సెటిల్మెంట్ నేను ఎప్పుడు చేయలేదు. నా విరోధిని కూడా నేను ఎప్పుడు ఇబ్బంది పెట్టలే. అలా కొట్టాలంటే వెంకటేష్ కాంప్లెక్స్ కొట్టాలి ముందు, దాంట్లో రోడ్డు మీదకి వచ్చి కొట్టావు నువ్వు. ఏదో నేను కాంప్లెక్స్ దగ్గర ఉండి కట్టించాను, ఎస్ కట్టించాను, అది అన్యాయంగా నువ్వు కొట్టావు, కక్షాదింపుతో కొట్టావు. అలాంటి బిల్డింగ్లు బోల్డ్ ఉన్నాయి, అలా కొడితే ఫస్ట్ నీ బిల్డింగే కొట్టాలి. కాబట్టి మనం మనసు మంచి మంచి మాట్లాడుతూ నేర్చుకో, అంతేగాని ఎంతసేపు నీ జీవితం అంతా ఎదరోళ్ళు విమర్శించడం, లేకపోతే పని జరిగినప్పుడు సహకరించండి. మీ సీనియర్స్ అయితే నువ్వు పని చేస్తే పని చేసావని చెప్తాం. 5 సంవత్సరాలు పని చేయకుండా, ఎక్కడ రోడ్డు లేకుండా, ఏ ట్రైన్ తాగకుండా, మంచినీళ్ళు ఇవ్వకుండా, లైట్లు వెలిగించకుండా నిరాకారంగా పరిపాలన చేసిన నువ్వు ఇవాళ నా గురించి ప్రెస్ మీట్ పెట్టి అర్హత నీకు లేదు. ఫస్ట్ నేను నీ గురించి ఎంత ఎక్కువ తక్కువ మాట్లాడితే అంత మంచిది, నా సమయం వృధా. కాబట్టి నీ గురించి నేను ఇదివరకే చెప్పాను, చెప్పను. ఎందుకంటే నేను చెప్పాను కదా, రోడ్డు అమ్మట వెళ్తే బోల్డన్ని కుక్కలు మరుగుతూ ఉంటాయి. ప్రతి కుక్కతో మనం కలపడితే ఈ పిచ్చెక్కు కొన్ని ఉంటాయి, కొన్ని ఏదో ర్యాబీస్ ఉంటుంది, అవన్నీ మనకు అంటుకుంటాయి. కాబట్టి వాటితో నేను పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ప్రజలకు తెలుసు, నేను ప్రెస్లో కూడా చెప్పక్కర్లే నేను ఏం చేస్తున్నాను, ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఈ రోజు ఏం పని జరుగుతుంది, ఎమ్మెల్యే వచ్చాడు, నాడు నేడని ఇప్పుడు పెట్టు, 2024-25కి ఉన్న తేడా చూసుకోండి. అన్ని రోడ్లు మీరు ఫోటోలు తీసుకోండి, ఇప్పుడు కూడా రోడ్లు ఫోటో తీసుకోండి. నా గురించి నేను ఏ ప్రెస్ వాడిని రాయమని కూడా అడగలేదు, ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు. ఎందుకంటే ప్రజలకి అనుకూలంగా పని చేయాలి, ఎదవాళ్ళని విమర్శించడం ఎందుకు, వాళ్ళు తిరస్కరించారు కాబట్టి మేము నెగ్గాం, ఇంకా వాళ్ళ గురించి మనం విమర్శించకూడదనే నేను ఎప్పుడు కక్ష చేయలేదు. శశి కాలేజీ దగ్గర ఉన్న డాక్యుమెంట్ తీస్తే ఇతను ఒక రూపాయి కూడా రిజిస్ట్రేషన్ అయి ఉంది, దాని మీద కేసు పెట్టొచ్చు. అవన్నీ కూడా నా దగ్గర ఉన్నాయి. నేను అలానే కక్ష సాధింపు చర్యలు నేను చేయలేదు. టీడీఆర్ బాండ్లో నా దగ్గర విజిలెన్స్ వాళ్ళు వచ్చినప్పుడు కూడా నాకేమి నాకు పెద్దగా దాంట్లో నాకు తెలియదు.